Hi friends, welcome to our channel Telugu Muchata. Premi Viswanath. Premi Viswanath అంటే తెలుగు ప్రేక్షకులు పెద్దగా గుర్తుపట్టలేకపోవచ్చేమో కానీ కార్తీక దీపం సీరియల్లో వంటల కంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. అయితే కార్తీక దీపం సీరియల్ తో అంతగా ఫేమస్ అయిపోయారు. ఇక ఈ సీరియల్లో దీప పాత్రలో నటించి మెప్పించారు. అయితే తాజాగా కార్తీక దీపం రెండు సీరియళ్లతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. 1991 డిసెంబర్ 2న కేరళలో జన్మించిన premiviswananth తండ్రి పేరు విశ్వనాథ్ కాగా తల్లి పేరు కాంచన గారు. అయితే దీపక్ ఒక సోదరుడు కూడా ఉన్నారు. అయితే premiviswananth భర్త డాక్టర్ వినీత్ భట్. ఆయన ఆస్ట్రాలజీ విభాగంలో పలు అంతర్జాతీయ అవార్డులు కూడా గెలుచుకున్నారు. ఈయన వద్దకు పలువురు రాజకీయ ప్రముఖులతో పాటు సినీ రంగానికి చెందిన వాళ్ళు కూడా వెళ్తుంటారని తెలుస్తుంది. అయితే ఈ దంపతులకు ఒక కొడుకు కూడా ఉన్నారు. అతని పేరు మను. అయితే ఇదిలా ఉంటే అయితే premiviswananth ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో అభిమానులతో టచ్ లోనే ఉంటారు. మరి ఈ నేపథ్యంలోనే తన కొడుకుతో ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయగా ప్రస్తుతం ఆ ఫోటోలు నెట్ తెగ వైరల్ అవుతున్నాయి. ఈ పిక్చర్స్ ని అభిమానులు క్రేజీ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.